మాకు తెలీదు. కానీ ఈరోజు మా అబ్బాయి ప్రాణం పోయింది. ఇంతవరకు కాలేజీ యాజమాన్యంలో ఇంతవరకు మాకు ఎటువంటి
చిత్తూరు జిల్లా SITAMS ఇంజనీరింగ్ కళాశాలలో బీటెక్ విద్యార్థి ఆత్మహత్య ఘటనపై చిత్తూరు సబ్ డివిజన్ డీఎస్పీ సాయినాథ్ స్పందించారు. సహ విద్యార్థితో వ్యక్తిగత విభేదాల కారణంగా విద్యార్థి మనస్తాపానికి గురై ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా ప్రాథమిక విచారణలో తేలిందని తెలిపారు. ఘటన అనంతరం కళాశాలలో ఉద్రిక్తత నెలకొనగా పోలీసులు ప్రజాశాంతి కోసం చర్యలు తీసుకున్నారు. ఇన్స్పెక్టర్ అడ్డుకునే ప్రయత్నంలో ఒక మహిళ కింద పడిన ఘటన యాదృచ్ఛికమని, పోలీసుల వైపు నుంచి ఎలాంటి ఉద్దేశపూర్వక చర్య లేదని డీఎస్పీ స్పష్టం చేశారు.
వలన బలమైన గాయాలు తలకయి హాస్పిటల్లో చేర్పించగా హాస్పిటల్ పరీక్షించి డాక్టర్లు చనిపోయాడని ధృవీకరించడం అనేది. ఈ సంఘటనపై వెంటనే మా రూరల్ సిఐ గారు కాలేజీకి, తర్వాత హాస్పిటల్కి ప్రిన్సెస్ అన్ని సందర్శించిన తర్వాత కాలేజీ యాజమాన్యం సంబంధించి దీని బాధ్యత ఉంది మరణం పైన అని చెప్పేసి అబ్బాయికి సంబంధించినటువంటి కొంతమంది అక్కడ గ్యాదర్ అయ్యి కాలేజీలోకి బయట ఉన్నటువంటి వ్యక్తులను రెచ్చగొట్టి లా అండ్ వస్తువులను డ్యామేజ్ చేయడానికి ప్రయత్నిస్తుంటే అక్కడ ఒక అబ్బాయికి సంబంధించినటువంటి బంధువు అయినటువంటి ధనలక్ష్మి అనే ఆమెని సిఐ గారు కొద్దిగా ఆమెని హోల్డ్ చేసి వదిలిపెట్టినప్పుడు ఆమె కిందకి పడిపోయింది. అది ఉద్దేశపూర్వకంగా సిఐ గారు తోసిన ఇన్సిడెంట్ కాదు. తర్వాత వాళ్ళ బంధువు అబ్బాయి చనిపోయినాడనే విషయం తెలియగానే గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక బీపీ మానిటరింగ్ మిషన్ కూడా డ్యామేజ్ చేయడం జరిగింది. ఇది ఎమోషన్స్తో చేశారని చెప్పేసి దాన్ని కొద్దిగా మనం అర్థం చేసుకున్నాము. ఇది ఈ అబ్బాయి ఎందుకు సూసైడ్ చేసుకున్నాడు అనే విషయానికి వస్తే, అదే వాళ్ళ బీటెక్లో సెకండ్ ఇయర్లో చదువుతున్నటువంటి.